Hi friends, welcome to Ankit Dhanu 590 YouTube channel. Friends, అవినాష్ని చాలా రోజులే కదా అంతా చూడక, అందుకోసం అవినాష్ని చూపిస్తున్నాము. ఎందుకురా ఏడుస్తున్నావు చెప్పు. వీడు అలిగినాడు, ఏంటంటే ఇడ్లీలు కావాలంట. మన పల్లెల్లో ఇడ్లీలు ఎప్పుడంటే అప్పుడు ఎట్లా వస్తాయని దానికి వీడు స్కూల్కి పోయి వచ్చి అలిగినాడు. చెప్పు, ఏంటిరా ఇడ్లీలు కావాలా? ఇడ్లీ కావాలా? రేపు స్కూల్కి పోయేటప్పుడు చంద్రబాబు చెప్తాను, తీసుకొచ్చుకుందులే. హాయ్ చెప్పు అందరికీను, హాయ్ అని చెప్పు. చెప్పు చెప్పురా. ఇక అవినాష్కి ఎన్ని రాఖీలు కట్టినారు చూడు. అవినాష్కి ఎంతమంది రా నీకు అక్కాయిలు? ముగ్గురు అక్కాయిలు కాబట్టి ఎన్ని రాఖీలు ఉండవు చూడు అవినాష్. స్కూల్లో పోయి ఆత్మకూరు హాస్టల్లో పోయి మరీ కట్టించుకొని వచ్చినాం కదా. ఏమి ఇచ్చినావు అక్కాయిలకి నువ్వు అవినాష్?
ఏందిలే ఏందిలే.
ఏమి అక్కాయిలకి పైసలు వేయాలి కదా. ఇలేదా? అడగలేదా అక్కాయిల్లో?
ఉన్నారు అందు పీక్కుంటున్నాను.
పీక్కుంటువా? ఏంటి పీక్కుంటువే? ఏంది పీక్కుండవు?
నాదేందో నాది ఆటాడుకునే బొమ్మ తీసుకుంటే పీక్కున్నా.
పీక్కుండవా? స్కూల్కి పోతావా ఇప్పుడు నువ్వు? ఎన్నో తరగతి నువ్వు ఇప్పుడు? ఎన్నో తరగతి చెప్పు.
కాదు, ఎల్కేజీ.
నర్సరీనా? అబ్బా, ఇంకా నర్సరీ అయిపోకనే ఎల్కేజీ వస్తుందా బాయ్?
ఎల్కేజీ నేను.
నర్సరీ కదా ఇంకా. ఇప్పుడు ఏమేమి నేర్పిస్తారు మీ స్కూల్లో?
ఫీజు కడితే బుక్కులు ఇస్తారంట.
ఫీజు కడితే బుక్కులు ఇస్తారన్న.
నాది ఆధార్ కార్డు, నీది అమ్మాయి కావాలంట.
అంత బిరిగ్గా నాది అమ్మాయిది అందరి ఆధార్ కార్డులు కావాలా?
అట్లే బుక్కుల ఫీజు, స్కూల్ ఫీజు కట్టకూడదంట, బుక్కుల ఫీజు కట్టాలంట అంతే.
స్కూల్ ఫీజు ఏం అవసరం లే, బుక్కుల ఫీజు ఒకటి. నేను బయట కొనిస్తానులే.
అప్పు కొనియకూడదంట.
ఏమి
ఏమో.
బయట కొనిస్తాలే నిన్ను.
సారే వెళ్ళంట జాస్మిన్ టీచర్కి ఇస్తే సార్కి ఇస్తారంట జాస్మిన్ టీచర్.
ఆహా. చూడు, మనం బయట ఏడాగాని కొనుక్కోదంట. వీళ్ళు మేడంకే ఫీజు కడితే, బుక్కుల ఫీజు కడితే బుక్కులు ఇస్తారు. ఎన్ని ఇస్తారంట?
నాలుగు ఇస్తారంట.
4 ఇస్తారన్న. రే అషు ఎక్కడ పోయిందిరా? వచ్చి అషు రాలేదా ఇంటికి ఇంకా?
ఆరుంగా ఆరున్నే కాదే ఆడుంది.
అశుని మనము కట్టేయకుండా వదిలేస్తాం కదా, ఊరిని అట్లా ఒక రౌండ్ తిరిగేసుకొని వస్తుంది. ఎడో పెట్టే అంగడి దగ్గర ఉందంట. మళ్ళీ పట్టుకొని రావాల్సింది వస్తువుని.
అప్ప, అది ఆడు అంటే ఇప్పుడు ఉషక్కల దగ్గర ఉంది.
ఉషాకుల అంగడి దగ్గర ఉందా? ఇది ఫ్రెండ్స్, మనము చాలా రోజులైంది కదా మా అవినాష్ని చూడక. అంత బాగుండారా అన్నారు కదా. హాయ్ ఫ్రెండ్స్, బాగుండారా అన్న?
బాగున్నారా?
బాగుండారంట తను. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.